నుంచి ఈరోజు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహైదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువుకుందాం. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. హల్లెలూయా. ఈరోజు మన సాంగత్యము ఎవరితో ఉందని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడ సహోదరి, ఈ వచనము మనకు హెచ్చరికనిస్తుంది. ఈ వాక్యము మనల్ని హెచ్చరిస్తూ ఉంది. మనము మన సమయాన్ని ఎవరితో గడుపుతూ ఉన్నాం, ఎంత సమయాన్ని గడుపుతూ ఉన్నాం, ఎక్కడ గడుపుతూ ఉన్నాం, ఏ రీతిగా గడుపుతూ ఉన్నాం, ఒక్కసారి మనల్ని మనము పరీక్ష పరీక్షించుకునే సమయం. చాలా మటుకు మనము ఇతరులతో సహవాసం చేస్తూ ఉంటాం. మనకిష్టమైన వారితో ఎక్కువ సమయాన్ని గడుపుతూ వారితో సమస్తాన్ని పొందుకోవాలని తెలుసుకోవాలని ఆశపడతాం. నా ప్రియ సహోదరుడా సహోదరి, దేవుని వాక్యం సెలవిస్తుంది, మోసపోవద్దు. నువ్వు ఎవరితో సాంగత్యం చేస్తున్నావో ఒక్కసారి తెలుసుకో. ఒకవేళ దేవుని భయమున్న వ్యక్తులతో, మంచి క్యారెక్టర్ ఉన్న వ్యక్తులతో నువ్వు ఉన్నట్టయితే పర్వాలేదు. కానీ చాలామంది మన చుట్టూ ఉన్నారు, భయంకరమైన పరిస్థితుల్లో గుండా దేవుడంటే తెలియక వారి ఇష్టానుసారమైన జీవించి జీవితం జీవించేవారు అనేకులు ఉన్నారు. అందుకే పౌలు భక్తుడు అంటాడు, మోసపోకుడి. నువ్వు అందరినీ మంచోళ్ళు అనుకొని అందరితో సహవాసం చేస్తున్నావేమో, మోసపోవద్దు, జాగ్రత్త. దుష్ట సాంగత్యము మంచి వారిని కూడా చెడిపి వేస్తుంది అని ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు కొరింథీ సంఘానికి.
కొన్నిసార్లు మనము తెలియకనే వ్యర్థమైన మనుషులతో సహవాసం చేస్తూ ఉన్నాం. వ్యర్థమైన మనుషులతో సహవాసము చేసి వారితో మనము మన సమయాన్ని వృధా చేస్తూ ఉంటున్నాం. మనము వారితో సహవాసము చేసినప్పుడు మనలో మార్పులు మనము గమనించాలి. ఏ రీతిగా మనం ఉంటున్నాం? ఒకరితో సహవాసము చేసిన తర్వాత మన యొక్క లైఫ్లో ఏ మార్పులు వచ్చాయి అని ఒక్కసారి మనం పరిశీలన చేసుకోవాలి. మనము మన బంధువులతో, మన కుటుంబీకులతో ఎక్కువ సహవాసం చేయడానికి ఇష్టపడం, బయట వాళ్ళతోనే ఎక్కువ సహవాసం చేయాలని కోరుకుంటూ ఉన్నాం. ఒకవేళ పాజిటివ్ అన్నీ మంచి ఆలోచన చేసే వాళ్ళతో నువ్వు సహవాసం ఉంటే పర్వాలేదు. కానీ కొన్నిసార్లు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు, వ్యతిరేకమైన స్వభావం కలిగి ఉంటారు. మనము ఏది చెప్పినా తప్పు అని చెప్పేవాళ్ళు ఉంటారు, అన్నిటికీ కారణాలు వెతికేవారు ఉంటారు. అట్లా వాళ్ళతో నువ్వు సహవాసం చేస్తున్నావా? లోక స్నేహము వ్యభిచారము. నువ్వు లోకము దుష్టత్వంతో నింపబడింది, ఆ లోకంలో ఉన్న దుష్టత్వంతో నువ్వు సాంగత్యం చేస్తున్నావేమో. త్రాగుబోతులు, తిరుగుబోతులు, జూదగాండ్లు, మోసగాండ్లు, అబద్ధికులు, నరహత్య చేసేవాళ్ళు, దొంగతనము చేసేవాళ్ళు, పోకిరి మాటలు మాట్లాడేవాళ్ళు, ఇతరుల కుటుంబాల గురించి మాట్లాడేవారు, ఇతర దైవ సేవకుల గురించి తప్పు తప్పుడుగా మాట్లాడేవారు, మనుషుల్ని కించపరిచేవారు, ఇట్లాంటి వాళ్ళతో నువ్వు సహవాసం ఉన్నావేమో ఈ ఉదయకాలమున. అందుకే దేవుడు అంటున్నాడు, ఒకవేళ నీకు అర్థము కాకపోవచ్చేమో కానీ మోసపోతున్నావు, దుష్టులతో సాంగత్యము చేసి నీ నడిబడంతా చెరుపుకుంటున్నావేమో. నా ప్రియ సోదరుడా సహోదరి, పౌలు భక్తులు అంటున్నాడు, దుష్ట సాంగత్యము చేయొద్దు. ఎందుకంటే ఆ దుష్ట సాంగత్యము నీలో ఉన్న మంచి నడవడిని కూడా చెడిపివేస్తుంది. నా ప్రియ సోదరుడ సోదరి, కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయములో అందుకే దేవుని వాక్యం క్లియర్గా రాయబడింది, దుష్టుల ఆలోచన చెప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపక అపహాసకులు కూర్చున్న చోటున కూర్చోవద్దు. వీళ్ళంతా లోకమును అనుసరించేవారు. దుష్టులు ఎన్నో ఆలోచనలు చెప్పి నిన్ను మోసపరుస్తున్నారు. పాపుల మార్గంలో నువ్వు నిలబడి ఉన్నావు. తప్పుడైన మార్గంలోకి నీ నడవడిని చెడపడానికి తీసుకొని పోతున్నారు. అపహాసకులతో కూర్చోవద్దు. నీ యొక్క సాంగత్యం అట్టి వారితో ఉంటే నీ మంచి నడవడిని కూడా వారు చెడిపివేస్తారు. కానీ నువ్వు ఎవరితో సాంగత్యం చేయాలి? క్రీస్తుతో. దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. వాక్యమైన యేసయ్యతో నువ్వు సాంగత్యము చేయి. నీ నడవడిని దేవుడు చెడిపివేయడు, కానీ అభివృద్ధిలోకి తీసుకొని వస్తాడు. నా ప్రియ సోదరుడ సోదరి, తప్పిపోయిన కుమారుని గురించి మనం చదువుతాము కదా. తప్పిపోయిన కుమారుని స్నేహితుల ద్వారా ఇబ్బంది పడ్డాడు కదా. చెడు స్నేహితుల సహవాసము చెడు ఆలోచనలను, చెడు తలపులను పుట్టించి మన నడవడినంతటిని కూడా మార్చివేసి మనలను ఇబ్బందికరమైన పరిస్థితుల్లోనికి, మరి అనవసరమైన ఇరుకుల్లోనికి తీసుకొని వెళ్తారు. కాబట్టి ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, దుష్టులతో సాంగత్యము చేయొద్దు, నీ నడవడి కూడా చెడిపోతుంది. నువ్వు ఎటువంటి స్నేహితులతో ఉన్నావు ఒక్కసారి ఆలోచన చేసుకో. వారు నీకు సమీపముగా వస్తూ ఉండగా నీ స్నేహితులతో ఎక్కువగా నువ్వు ఉంటే వారి స్వభావము నీలో కనిపిస్తుంది, వారి అలవాట్లు, వారి పద్ధతులు నీలో కనిపిస్తాయి.
అందుకనే పౌలు భక్తులు ఎంత క్లియర్గా అంటున్నారు, ఇట్టి వారితో సహవాసము చేయొద్దు, ఎందుకంటే నీ నడవడి కూడా చెడిపోతుంది. ఎప్పుడైతే నీ నడవడి చెడిపోతుందో అందరూ నిన్ను అసహించుకుంటారు, హేళన చేస్తారు. ఆయన అంటున్నాడు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను. మీ ప్రవర్తనను బట్టి, మీ దుష్ట సాంగత్యమును బట్టి మీరు మార్గమును తప్పారు కాబట్టి దేవుడి ఉదయకాలమున ఈ వాక్యంతో మాట్లాడుతున్నాడు, సిగ్గు కలుగుటకై. ఇంకా ఎంతకాలము, ఇంకా ఎంతకాలం దుష్ట సాంగత్యము చేస్తూ నీ జీవితాన్ని పాడు చేసుకుంటావు? ఇకనైనా మారు అని ఉదయకాలమున ఆయన హెచ్చరికతో కూడిన మాటలు మాట్లాడుతూ ఉంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మన చెడు సాంగత్యముల నుండి బయటికి రావాలని, చెడు సహవాసము కలిగిన వారిగా మనం ఉన్నాం. ఆ అలవాట్లు కానీ ఆ పద్ధతుల్లో నుండి మనం బయటికి రావాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. చెక్ చేసుకోండి, ఎవరితో నీ సాంగత్యం? లోకముతోనా? లోకంలో ఉన్న నీ స్నేహితులతోనా? అబద్ధికులు, మోసగాళ్ళు, జూదగాళ్ళు, వ్యభిచారులు, దుష్టులతోనా? లేక క్రీస్తును ఎరిగిన వారా? ఎప్పుడైతే క్రీస్తును ఎరిగిన వారితో నువ్వు సాంగత్యము చేస్తావో, దైవ బిడ్డలతో నువ్వు సహవాసము చేస్తావో, ఆత్మీయంగా నువ్వు ఎదగగలుగుతావు, ఆత్మీయంగా నువ్వు ముందుకు వెళ్ళగలుగుతావు. ఆత్మీయంగా అనేకమైన మేళ్లను నీ జీవితాలను చూడగలుగుతావు. ఎందుకో తెలుసా? అక్కడ దుష్టులు లేరు. అక్కడ నువ్వు సహవాసము చేస్తున్నది క్రీస్తుతో కూడా సహవాసము చేస్తున్నావు, యేసుతో సహవాసము చేస్తున్నావు, రక్షకునితో సహవాసం చేస్తున్నావు, బలవంతునితో సహవాసము చేస్తున్నావు, జ్ఞానమిచ్చే వానితో సహవాసము చేస్తున్నావు. కాబట్టి ఆ యేసయ్య ప్రతి విషయంలో మనకు తోడుగా ఉండి సహాయము చేస్తాడు. మన నడువడి ఏ రీతి సరి అయిన నడువడి, సరి అయిన తలంపులు, సరి అయిన ఆలోచనలు నీకు అనుగ్రహించి నీ మార్గముల గుండా ఆయన నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి నా ప్రియ సోదరుడా సహోదరి, మన సాంగత్యము ఎలోక సంబంధమైన వాటితో, ఎలోక సంబంధమైన మనుషులతో కాదు, కానీ జీవము కలిగిన దేవునితోని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన సహాయము చేసే దేవుడు, ఆయన లేవనెత్తే దేవుడు, ఆయన మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు. కాబట్టి అట్టి దేవునితో మనం సాంగత్యము చేయాలి. కానీ దుష్టులతో మనం సాంగత్యము చేస్తే దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
ఆ దుష్టులతో సాంగత్యము చేస్తే నాశనకరమైన జిగటగల ఊబిలోనికి నువ్వు పడిపోతావు. కాబట్టి జాగ్రత్త. దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు, సరిచేయాలని కోరుకుంటున్నాడు. ఆయన వాక్యానికి విధేయత చూపుతాం, ఆయన మాటల్ని అనుసరిద్దాం. లోకంలో ఉన్న వాటిని త్యజించి లోకంలో ఉన్న ప్రతి వ్యక్తిని మనము మరి దుష్ట సాంగత్యంలో ఉంటున్న వారితో సహవాసమును వదిలివేసి క్రీస్తు కొరకైన బిడ్డలుగా మనము జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.